ఈరోజు ఎంతో ప్రెస్టేజియస్ అయిన ఈ కార్యక్రమాన్ని వైస్సార్ సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈరోజు మేము ఆవిష్కరిస్తున్నాం. ఈ కోటి సంతకాలు కేవలం మెడికల్ కాలేజెస్ని ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో ఆ ప్రైవేటీకరణను ఆపేందుకు ప్రయత్నంగా ప్రజలలో ఏదైతే వ్యతికే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను రాతపూర్వకంగా ఈరోజు తీసుకొని సేకరి సేకరించి మరి మేము అందరం కూడా నియోజకవర్గాలుగా మా అధ్యక్షులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పంప పంపడం జరుగుతుంది. మరి మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కు అందించడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారి బాధ్యతగా తీసుకోవాల్సిన కార్యక్రమం కోటి సంతకాల ప్రజా ఉద్యమం. ఇది ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమం. మీరందరూ కూడా, మనం అందరం కూడా గమనిస్తే గతంలో మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గొప్ప మార్పులు తీసుకుని వచ్చారు విద్య, వైద్యపరంగా. ఆరోగ్యశ్రీ అనే ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొని వచ్చి ఆ ఆలోచన రావడం అంటే ఒక వ్యక్తి ప్రజల కష్టాలను దగ్గరుండి చూస్తే ఒక వైద్యుడిగా, ఒక రాజకీయ వ్యక్తగా ఆ కష్టాలని గ్రహించాడు కాబట్టే అంత గొప్ప సంక్షేమ పథకాన్ని ఆరోగ్యశ్రీని తీసుకురావడం జరిగింది. ఆ తరువాత దేశం మొత్తం కూడా ఆ సంక్షేమ పథకాన్ని వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో కూడా దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రజల కోసం ఏదైతే ఆలోచించే నాయకులు ఉంటారో ఇలాంటి వినూతనమైన సంక్షేమ పథకాలను తీసుకొని వస్తారు. అదేవిధంగా మన అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఎంతో ఆలోచించి పేద ప్రజలు వాళ్ళు కూలికి వెళ్తే, వాళ్ళ పిల్లలు కూడా కూలికి వెళ్తే వాళ్ళకి డబ్బు వస్తుందని పిల్లల్ని స్కూళ్ళకు పంపించకుండా కూలికి తీసుకుపోతుంటే వాళ్ళని తల్లిదండ్రుల్ని మోటివేట్ చేసి పిల్లల్ని చదివించాలి అని ఏ విధంగా తల్లులకు అమ్మ ఒడి అని ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొని వచ్చి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తూ పిల్లల్ని స్కూళ్ళకి పంపించమని మంచి నాణ్యమైన విద్యనిచ్చేలాగా ఒక గొప్ప సంక్షేమ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది అసలైన నాయకులు, ప్రజల బాధని అర్థం చేసుకునే నాయకులు చేసే కార్యక్రమాలు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ సంక్షేమ పథకాలని నిర్వీర్యపరుస్తూ ఏది కూడా సక్రమంగా చేయకుండా ఎన్నో పథకాలని సూపర్ సిక్స్ అని ప్రజలని నమ్మించి మోసం చేసి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఖజానాలో డబ్బులు లేవని అంటూనే అప్పులు చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళకి ఉపయోగ విధంగా పడే ఉపయోగ ఉపయోగపడే విధంగా అమరావతిలో కానివ్వండి, మిగతా చోట్ల కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మొన్ననే యోగా ఆంధ్రప్రదేశ్ అనో యోగా లైక్ మన ఇరవై ఒకటో తేదీన యోగా కార్యక్రమాన్ని యోగా డే కింద ఇంటర్నేషనల్ యోగా డేని వైజాగ్ లో కండక్ట్ చేయడం జరిగింది. ఒక్క రోజు ప్రోగ్రాం కోసం మూడు వందల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టారు. ఆ మూడు వందల కోట్లు ఎవరికి ఉపయోగపడింది అని ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. అదే ఈ మెడికల్ కాలేజెస్ అయితే ఆల్రెడీ ఐదు నుంచి ఏడు మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయ్యి ఈ రోజు మెడికల్ సీట్స్ కూడా వాళ్లకు పీజీ అరవై పీజీ సీట్స్ కూడా రావడం జరిగింది. అలాంటి మెడికల్ కాలేజెస్ మిగతా పన్నెండు మెడికల్ కాలేజెస్ ని కనుక వాళ్ళు పూర్తి చేస్తే కేవలం ఐదు వేల కోట్లు, ప్రభుత్వానికి ఐదు వేల కోట్లు చాలా చిన్న అమౌంట్. ఆ అమౌంట్ తోటి వాళ్ళు కనుక ఈ పదిహేడు కాలేజెస్ ని, అందులో ఐదు పూర్తి అయిపోయి రన్నింగ్ లో ఉన్నాయి, పన్నెండు కాలేజెస్ ని కనుక పూర్తి చేస్తే ఎంత మందికి వైద్యం అందుబాటులోకి వస్తుందో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలని కూటమి ప్రభుత్వానికి నేను తెలియచేసుకుంటున్నాను. ఈరోజు విద్యకు కానీ వైద్యకు కానీ ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఏ సంక్షేమ పథకం కూడా సరిగ్గా నిర్వహించకుండా వాళ్ళు ప్రజలకి మోసం చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీగా అది వైస్సార్ సీపీ బాధ్యత. ప్రజల్లోకి తీసుకుపోని ప్రతి ఒక్కరికి కూడా ఈ అన్ని కూడా వివరంగా తెలియచేసి ఈరోజు ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత వైస్సార్ పార్టీ తీసుకుంది. మరి ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కింద మే అందరం కూడా పార్టీ కార్యకర్తలు అందరం కూడా రచ్చబండ ప్రోగ్రాంలు వేసుకుని ఆ రచ్చబండ ప్రోగ్రాంలో అనుబంధ విభాగాలకు అధ్యక్షులను మరి కమిటీ మెంబర్లను ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఈ సంతకాలు ప్రజల దగ్గర నుంచి సేకరించి మనం గవర్నర్కి పంపించాల్సిందిగా ప్రతి ఒక్క కార్యకర్తని కూడా కోరుకుంటున్నాను. ఇది ఎలా అయినా సరే ఈ కోటి సంతకాలను సేకరించి ఇందాక అన్న చెప్పినట్టు ఈ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత దేశం మొత్తం మీద మన మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇది ఒక నేషనల్ టాపిక్ గా మారుతుంది. ఏ ప్రభుత్వం చెయ్యని విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ప్రజలకి చేస్తున్న అన్యాయం దేశం మొత్తం కూడా మాట్లాడుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని జగనన్న రూపొందించారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సక్సెస్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. కార్యకర్తలే పార్టీకి బలమని, వారు అనుకుంటే ఏదన్నా సాధిస్తారని దృఢంగా నమ్మిన వ్యక్తి మన అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే కార్యకర్తల పైన నమ్మకంతో కార్యకర్తలకు ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. దీన్ని ఎంతో గౌరవంగా ఈ బాధ్యతను మనం అందరం కూడా స్వీకరించి మనం దీన్ని త్వరగా పూర్తి చేయాలని మరొక్కసారి కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో.